కన్యారాశి వారు జూన్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. పక్కన ఎవరు లేకుండా ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. ఊహించని పెను మార్పులు మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, జూన్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి జీవిత పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారి సమయం ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ప్రారంభించిపోయే పనులలో అవగాహన లోపం లేకుండా జాగ్రత్త పడితే మేలు. ముఖ్యమైన విషయాలలో అనుభవజ్ఞుల సూచనలు తీసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. ప్రయాణాలు కలిసి వస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి, మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ఉత్సాహంగా పనులను ప్రారంభించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. నిరుత్సాహపడవద్దండి. ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు దక్కుతుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. శాంతంగా ఉండండి. మిత్రుల సూచనలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో పని చేయండి. ఆర్థికంగా జాగ్రత్తలు అయితే చాలా అవసరం. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు చూస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో మీ జీవితం అయితే ఈ సమయంలో మారబోతుంది. అన్ని విషయాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి దొరకబోతూ ఉంది. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉందండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. వీరు ఈ ఏడాది కొంచెం బిజీగా కూడా ఉంటారు. వీరి కుటుంబ సభ్యులకు ఎక్కువగా సమయాన్ని కూడా ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కలిగి ఉంటారు. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాలి. అయితే రాహువు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా ఈ సమయంలో లభించబోతోంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహువు కేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. రాహు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయి అనే భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము వీరికి అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది.
కన్యారాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వీరికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్ర జాతకులు కెంపును ధరిస్తే మేలు. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోయి అనుకూలత అనేది ఏర్పడుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.